revanth reddy VS అక్బరుద్దీన్ ఇద్దరి మధ్యన కూడా ఆసక్తికరమైనటువంటి వాదోపవాదాలు అయితే జరిగాయి. నిజంగా అసెంబ్లీ సమావేశంలో ఏ విధంగా జరగాలో ఆ విధంగా ప్రజలకు ఒక అవగాహనను కల్పించడానికి జరిగినటువంటి చర్చగా మనం చూడొచ్చు. ముఖ్యంగా ఇందులో ప్రధానంగా రేవంత్ వర్సెస్ అక్బరుద్దీన్ మధ్యన జరిగినటువంటి ఆ చర్చ తీవ్ర రసవత్తరంగా మారింది. భారతను రక్షించేందుకు mim యత్నం చేస్తుంటే మీరు పోయే పార్టీలతో, మీరు ఏ ఏ పార్టీలతో దోస్తి చేశారో తెలుసున్నటువంటి సీఎం రేవంత్, మేము ఎవరికి బి టీం కాదు, భాజపా నుంచి కాంగ్రెస్ వరకు పార్టీలు మారింది మీరే, అక్బరుద్దీన్ సమాధానం. శాసనసభలో వేడివేడిగా మాటల యుద్ధం అయితే జరిగింది. ఇక రేవంత్ అక్బరుద్దీన్ ఇద్దరి మధ్య mim నేత అయినటువంటి అక్బరుద్దీన్ ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. భారతకు ఒక బి టీమ్ గా కొనసాగుతున్నారు, బీజేపీకి బి టీమ్ గా ఉంటూ ఉన్నారంటూ వాటిని ప్రభుత్వాన్ని రక్షించడం కోసం, అండదండగా ఉండడం కోసమే పాత దోస్తానంతో వారికి అండగా ఉంటున్నారంటూ చెలక్తులు విసిరారు revanth reddy. దానికి స్పందించినటువంటి అక్బరుద్దీన్ ఒకేసారి విరుచుకుపడ్డారు. మేము ఎవరికి బి టీం కాదు, మేము స్వతంత్రం వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులము అంటూ ప్రజల సమస్యలపైనే మాట్లాడతామంటూ ఆయన కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అనేక పార్టీలు మారి మీరు రాజకీయాలు నేర్పుతున్నారంటూ రేవంత్ రెడ్డిపై విరుచుకుపడ్డారు. ఈ సందర్భంగా ఇద్దరి మధ్యన జరిగినటువంటి వాదోపవాదాలు తీవ్ర గందరగోళానికి, సభలో తీవ్ర అసౌకర్యానికి గురైనటువంటి పరిస్థితి. ఒకరిపై ఒకరు వారి యొక్క సభ్యులంతా కూడా లేచి నినాదాలు చేసినటువంటి పరిస్థితి అయితే సభలో కనిపించింది. దీంతో ఆసక్తికరమైనటువంటి చర్చ జరిగింది, మాటల యుద్ధం కూడా జరిగింది. ర్యాష్గా ఛాలెంజ్ చేస్తూ మాట్లాడినటువంటి అక్బరుద్దీన్ కు హెచ్చరిక కూడా చేయడం జరిగింది. భట్టి విక్రమార్క, డిప్యూటీ సీఎం అయినటువంటి భట్టి విక్రమార్క ఎవరిని ఛాలెంజ్ చేస్తున్నావు నువ్వు అంటూ కూడా నిలదీశారు. సున్నితంగా ఆయనను ఖండించినటువంటి, ఆయన వ్యాఖ్యలను ఖండించినటువంటి పరిస్థితి అయితే కనిపించింది. మొత్తానికి శాసన సభలో జరిగినటువంటి ఆసక్తికరమైనటువంటి చర్చ మాటల యుద్ధంతో ముగిసింది. అనేకమైనటువంటి విద్యుత్ అంశాలకు సంబంధించినటువంటి ఆసక్తికరమైనటువంటి చర్చనైతే మనము చూశాము.